ఆకాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులుకాక పరదేశులును, వాగ్దాన నిబంధనలు లేని పరజనులును, నిరీక్షణలేనివారును, లోకమందు దేవుడు లేనివారునైయుండి క్రీస్తుకు దూరస్థులైయుంటిరని మీరు జ్ఞాపకము చేసికొనుడి. అయినను మునుపు దూరస్థులైన మీరు ఇప్పుడు క్రీస్తుయేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్థులైయున్నారు. ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక 2వ అధ్యాయము వచనములు 12 మరియు 13. ఆకాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులుకాక పరదేశులును, వాగ్దాన నిబంధనలు లేని పరజనులును, నిరీక్షణలేనివారును, లోకమందు దేవుడు లేనివారునైయుండి క్రీస్తుకు దూరస్థులైయుంటిరని మీరు జ్ఞాపకము చేసికొనుడి. అయినను మునుపు దూరస్థులైన మీరు ఇప్పుడు క్రీస్తుయేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్థులైయున్నారు. ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక 2వ అధ్యాయము వచనములు 12 మరియు 13.